People star R Narayana Murthy గారు, వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రఘురామకృష్ణరాజు గారికి సన్మానం జరుగుతుంది. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొంత ఆలస్యమైనా మరొక ప్రారంభంలో వచ్చినందుకు సంతోషంగా భావిస్తూ తెలుగు వన్ రజతోత్సవ వేదిక మీదకి ఎంపీ ఈటెల రాజేందర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈటెల రాజేందర్ గారు ఒక ఆత్మగౌరవ బావుట, తెలంగాణ రాష్ట్రం అస్తిత్వం అణు అణువు తెలిసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా రెండుసార్లు బాధ్యతలు నిర్వర్తించి ఆయన ముద్ర వేసిన వ్యక్తి. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మా ఎండి రవిశంకర్ గారు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అలాగే అతిథులు కూడా వారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. పీపుల్ స్టార్ నారాయణ మూర్తి గారు మాట్లాడతారు ఇప్పుడు.
రామానుజాచార్యులు గారికి ఒక మహాపండితుడు ఒక వేదమంత్రం ఉపదేశించి, ఇది నీలోనే ఉంచుకో, ఎవరికి చెప్పకు అని చెప్పితే, ప్రజల మేలు కోరే ఈ వేదమంత్రం నాలోనే ఉంచుకుంటే నేనేం ప్రజల మనిషిని కాబట్టి ప్రజలకు తెలియాలి అని గుడెక్కి మరీ ప్రజలకు చాటి మహానుభావుడు శ్రీ రామానుజాచార్యులు. అంతకుమించిన కమ్యూనిస్ట్ ఎవడు లేడు. సో అలాంటి సామాజిక న్యాయాన్ని, ఆ రామానుజాచార్యుల యొక్క బోధనల్ని ఇలా ప్రచారం చేస్తూ మన ముందుకు వస్తూ మనల్ని ఆశీర్వదిస్తున్నటువంటి శ్రీ త్రిదండి త్రిదండి నారాయణ స్వామి గారికి, అలాగే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి రమణ గారు, ఆ మహానుభావుడు రిటైర్డ్ అవ్వచ్చు, కానీ తెలుగు భాష గొప్పతనాన్ని, మాతృభాష గొప్పతనాన్ని చెప్పడం కోసం నాకు రిటైర్మెంట్ లేదు, నేను నిండు నూరేళ్ళు బతికినా సరే నా మాతృభాష గొప్పతనాన్ని చెప్తాను, మీరందరూ కూడా మాతృభాషను గౌరవించండి అని చాటి చెప్తున్న ఏ ఫంక్షన్ అయినా సరే శ్రీ రమణ గారికి, అలాగే ఎప్పుడు నాకు ఏ అవసరమైనా సరే సహా సహా సహకారం అందించే పెద్దలు శ్రీ రఘురామకృష్ణరాజు గారికి, అలాగే ఈటెల రాజేందర్ గారు, నమస్కారం సారు, ఇప్పుడే వచ్చారు మీరు, thank you very much వారికి.